ఇది గౌరవస్థులుండే ఇల్లు మీరంతా ఎక్కడుండాలో మీరే నిర్ణయించుకోండి కలెక్టర్ గారు గౌరవనీయమైన మేజిస్ట్రేట్ హోదాలో జడ్జిమెంట్ ఇచ్చే ముందు మనిషిగా ఒక్క నిమిషం ఆలోచించండి ఇన్నాళ్ళు మాతో కలిసిమెలిసి పెరిగిన ఒక కుటుంబ సభ్యుడిగా ఎవరో ఎలాంటి వారో తెలుసుకుని మరీ తీర్పునివ్వటం మంచిది మన కంటి కనిపించేవని నిజాలు కావు అన్నయ్య పెట్టుకున్న బొత్తు నిజం కాదా కట్టుకున్న పట్టుచీర నిజం కదా నేను చూస్తుండగానే ఆ డ్రైవర్ ఇవి గది నుంచి బయటికి రావడం నిజం కదా ఇవి చాలవా లేక అగ్ని పరీక్ష చేయించాలా ఆనాడు రామాయణంలో ఇదే పరిస్థితిలో ఉన్న సీతను రాముడు అనుమానించడేమో కాని లక్ష్మణుడు నాయనమ్మా మీరు లోపకెళ్ళండి ఏమిటి చీచీ నీ ఇంట్లోంచి బయటికి పోమన్నా ఇంకా ఉండేందుకు సిగ్గు లేదు సిగ్గ ఆ సిగ్గ అనేది నీకు మీ నాన్నకు ఉంటే మమ్మల్ని ఇంట్లోంచి బయటకు పంపేందుకు ఇంత నీచమైన నాటకం ఆడుండేవారు కాదు వద్దని ఎలా రక్షించుకోవాలని కాదు చిన్న వదిన ఎలా ఆలోచిస్తున్నాను నా తాపత్రస్తున్నాను అనేది ఆ డ్రైవర్ వ్యవధాను తీసుకొచ్చి మా అన్నయ్య ముందు తర్వాత నీ సంవసారం బతుకు ఏమైంది ఒక్కసారి నువ్వు నీ బాబు ఎంతమంది కలిసినా మా కుటుంబాన్ని వేరు చేయలేరు వెళ్ళి నా మాటగా నీ బాబుతో చెప్పు ఎంకుశా నేను చెప్పానని నీ బాబుతో బతుకుంటే వాడి బాబుతో కూడా చెప్పు ఎంత పొగరు నీకే కాదు మొత్తం నీ కుటుంబానికి పొగరు అందుకే చేయకూడని పని ఏం చేశాడో ఏమో మీ పెద్ద నేని నడి రోడ్డు మీద పొడిచి చంపారు ఏమన్నా మా పెద్ద నేని నడి రోడ్డు మీద పొడిచి చంపారు కాలా